అందరినీ ఆత్మీయంగా ఆహ్వానిస్తుంది
హాయ్ ఫ్రెండ్స్, మా పద్ధతిలో వండుకునే కోడిగుడ్ల కూర ఫ్రెండ్స్.
Amazon Great Indian Festival
2 కోడిగుడ్లను గిన్నెలో కొట్టి కోసి ఆ నూనె ఉన్న గంజులో ఆమ్లెట్ తీరు వేయాలి ఫ్రెండ్స్.
లడ్డూ కల్తీపై సీఎం చంద్రబాబు ఈ రోజు టీటీడీ ఒక నివేదిక ఇవ్వబోతున్నారు. నివేదికలో వాస్తవం
ఆమ్లెట్ తీరు వేసినాక అది కాలినాక తీసి పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకున్నాక తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్.
అని చెప్పి చెప్తున్నారు. ఇప్పటికి కూడా రిపోర్ట్ తీసుకున్నారు కదా, ఓనర్ అదే చెప్తున్నారు, మాది బఫర్ జోన్ లో లేదు, ఎఫ్టీఎల్ లో లేదు. మాకు ముందు చెప్పిన విషయం కూడా అదే, మాకు బఫర్ జోన్ లో ఉంది, ఎఫ్టీఎల్ లో ఉందంటే ఇంత రిస్క్ తీసుకొని ఇన్ని డబ్బులు రూపాయి రూపాయి ఖర్చు పెట్టి ఎందుకు పెడతారు మేడం?
కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్.
సిమెంట్ కాదు, ఆర్సీ బిల్డింగ్ కాదు, అయితే కూలి సిమెంట్ పైన ఉండేది, అది కింద మొత్తం పోతే పోనీ అనుకుంటాం.
పసుపు కూడా ఫ్రై అయినాక అల్లం పేస్ట్ కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్.
రేపు హాట్ ఆఫ్ the city ఉంటాయని
తర్వాత టమాటా మిక్సీ పట్టుకొని ఆ టమాటా సూప్ దాంట్లో పోసుకోవాలి ఫ్రెండ్స్. టమాటా గుజ్జును పోసుకోవాలి ఫ్రెండ్స్. టమాటా గుజ్జు ఫ్రై అయినాక పచ్చివాసన పోయినాక కొంచెం కారపొడి, ఉప్పు, మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ధనియాల పొడి, ఇంతకుముందు చేసిన కోడిగుడ్డును ఆమ్లెట్ను ముక్కలు ముక్కలు చేసుకొని అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. ఫ్రై అయినాక మసాలా జల్లి బంద్ చేసుకోవాలి. అంతే, కూర రెడీ.
Shopping mall
కుమార్తె బ్యాగ్ లో డ్రగ్స్ దొరికితే అరెస్ట్ చేశామని తెలిపారు. అయితే ఆ సమయంలో కుమార్తె గోవిందరావు పక్కనే ఉండడంతో సైబర్ నేరగాళ్ల.